రేలా రేలా జానపద గేయం. రేలా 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 లే, రేలా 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 రే. అడవి తల్లికి దండాలు, మా తల్లి అడవికి దండాలు. అడవి చల్లగుంటే అన్నానికి కొదవే లేదు. పంట ఇంటికొస్తే పండుగ చేద్దాము. కొండల నుండి కోనల నుండి గోదారమ్మ పరుగులు చూడు, గోదారమ్మ పరుగులు చూడు. వంపులు తిరుగుతూ వయ్యారంగా పెనుగంగమ్మ ఉరకలు చూడు, పెనుగంగమ్మ ఉరకలు చూడు. ఏటిలోన ఊట చూడు, నీటిలోన సుడులు చూడు. అందరికీ అండగా నిలిచే అడవి తల్లి అందం చూడు. రేలా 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 రే, రేలా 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 రే. కిలకిల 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 రామ చిలుకల పలుకులు చూడు, రామ చిలుకల పలుకులు చూడు. కుహు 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 కోయిలమ్మల పాటలు చూడు, కోయిలమ్మల పాటలు చూడు. పౌడాల జంట చూడు, పాలపిట్ట పాట చూడు. అందరికీ అండగా నిలిచే అడవి తల్లి అందం చూడు. రేలా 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 రే. తల్లి భారతి వందనము, నీ ఇల్లే మా నందనము. మేమంతా నీ పిల్లలము, నీ చల్లని ఒడిలో మల్లెలము. చదువులు బాగా చదవదమమ్మ, జాతి గౌరవం పెంచెదమమ్మ. తల్లిదండ్రులను గురువులను ఎల్లవేళలా కొలిచెదమమ్మ. తల్లిదండ్రులను గురువులను ఎల్లవేళలా కొలిచెదమమ్మ. కులమత భేదం మరిచెదము, కలతలు బాని మెలికెదము. మానవులంతా సమానమంటూ మమతను సమతను పెంచెదము. తెలుగు జాతికి అభ్యుదయం, నవభారతులకి నవోదయం. భావి పౌరులం మనం మనం, భారత జనులకు జయం జయం.
Please like and subscribe for more videos. Thank you.